Welcome back to Ammamma diaries. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఆరో రోజు నైవేద్యంగా పెట్టే పరవాన్నం క్షీరాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రెసిపీ చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మర్చిపోకండి. ముందుగా పరవాన్నానికి కావలసిన పదార్థాలు: పాలు ఒక లీటరు, బియ్యం ఒక కప్పు, బెల్లం ఒకటిన్నర కప్పు, సగ్గుబియ్యం రెండు స్పూన్లు, నెయ్యి కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా, యాలకుల పొడి కొద్దిగా. ముందుగా సగ్గుబియ్యం కడుక్కుని నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే బియ్యం కూడా శుభ్రంగా కడుక్కుని కొన్ని నీళ్లు పోసి అరగంట ఉంచి అప్పుడు స్టవ్ వెలిగించి ఈ బాండీ పెట్టి కొన్ని పాలు పోసి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తరువాత మిగతా పాలు పోసి ఇంకాస్త ఉడకనివ్వాలి. ఇప్పుడు నానబెట్టి ఉంచిన సగ్గుబియ్యం వేసి ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం వేయటం వలన పరవాన్నం జిగురు వచ్చి రుచి చాలా బాగుంటుంది. ఇలా పాలల్లో బియ్యం సగ్గుబియ్యం ఉడికిన తరువాత బెల్లం పొడి వేసి ఉడకనివ్వాలి. కొద్దిసేపు బెల్లం అంతా కరిగిన తరువాత యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. తరువాత రెండు స్పూన్ల నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు దోరగా వేయించుకోవాలి. చూడండి పరవాన్నం ఎలా ఉందో. ఇంకాస్త పలసగా ఉండాలనుకుంటే మరికొన్ని పాలు పోసుకుంటే సరిపోతుంది. పరవాన్నం ఒక బౌల్లోకి తీసుకుని వేయించిన జీడిపప్పు వేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరవాన్నం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.